హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. పొన్నగంటి కర్రీ అయితే చేస్తున్నానండి. పొన్నగంటి ఆకైతే నేను బయట తీసుకోలేదు. ఇంకా టబ్లో అయితే వేసుకుంటే మంచిగా ఫ్రెష్గా వచ్చిందనమాట. 3-4 ఇయర్స్ అవుతుంది నేను వేసుకొని. ఇంకా ఎప్పుడైనా ఇంకా మనం కట్ చేస్తుంటే ఫ్రెష్గా అయితే వస్తుంది అనమాట. ఇంకా పొన్నగంటి కూర అయితే కొద్దిగా వచ్చిందని కొద్దిగా బచ్చలాకు కూడా తెంపేస్తున్నాను అనమాట. ఇవి రెండు అయితే కలిపి వండుదామని. ఇంకా పొన్నగంటి చాలా కొద్దిగానే వచ్చింది కదా, ఇంకా వేస్ట్ ఎందుకులే అని ఇంకా ఇవి రెండు కలిపి అయితే చేస్తున్నా. ఇవి రెండు అయితే క్లీన్ చేసుకున్న తర్వాత మంచిగా శుభ్రంగా కడిగి కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు గింజలు, ఆనియన్స్, వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇవన్నీ వేసుకుని అయితే మంచిగా కలుపుకోవాలి. ఇంకా దీంట్లో ఎండు కారం అయితే వేయట్లేదు అనమాట. ఇంకా ఈ పచ్చిమిర్చి కూడా ఇంకా ఇంట్లో చెట్లవి తెంపుకొని కొద్దిగా ఉప్పు వేసి అయితే మిక్సీ పట్టుకున్నా. ఇంకా ఈ బచ్చల కూర ఉంది కదా, ఇవన్నీ ఇంకా పున్నగడ్డ కూర, బచ్చల కూర మనం సన్నగా కట్ చేసి అయితే వేసుకొని ఇంకా బాగా కలిపి అయితే మూత పెట్టుకోవాలన్నమాట. ఈ పొన్నగంటి హెల్త్కి చాలా మంచిది కదా, ఎంత తక్కువ ఉన్నా కూడా నేనైతే వండుతాను అనమాట. మంచిగా ఉడికిన తర్వాత దాన్ని